గౌరబ్ ఖాన్ కుటుంబానికి గౌరవ్ఖాన్ కుటుంబానికి ఎక్స్ యాభై ప్రభుత్వం తరఫున ప్రభుత్వ ఉద్యోగం మీ ఇంట్లో ఇవ్వాలి దాని తర్వాత ఈ ఇంటి మీకి యాభై లక్షల రూపాయలు ఎక్స్ప్రెషి ప్రకటించాలి వాళ్ళు ఏం చెప్పారు ముందు చూద్దాము దాని తర్వాత మా భవిష్యత్తు ఒకటే ఉద్దేశం ఉద్దేశం ఏమంటే ఈ కుటుంబానికి న్యాయం జరగాలనేది ఏకైక ఉద్దేశం మరియు ఇటువంటి మనకు కుటుంబము ఇటువంటి ఇబ్బందులు పడకూడదు మన ఉద్దేశం ముఖ్యంగా ఈ నిరసనకు సహకరించిన మరియు

దౌలత్ ఖాన్ న్యాయ పోరాట సమితిలో ముందు వచ్చి పాల్గొంటున్న సోదరులకు అందరికీ హృదయపూర్వకంగా అభినందనలు ఆహ్వానం అయితే ఈరోజు మున్సిపల్ మున్సిపల్ ఉద్యోగుల మున్సిపల్ ఆర్థిక సాక్షిదానికి మున్సిపల్ ఆర్థిక మున్సిపల్ ఆర్థిక మున్సిపల్ మున్సిపల్ ఉద్యోగుల ఆర్థిక దాష్టికానికి బలి అయిన మన పలిదాల వల్ల మున్సిపాలిటీలో అవినీతి కంపు వచ్చారు తగ్గుతుందని కోరుతున్నాము మీ అందరికీ తెలుసు దౌలత్ ఖాన్ గారు అరవై ఒక ఏళ్ల సీనియర్ సిటిజన్ ఆయన కార్గిల్ వీరుడు ఒక రిటైర్డ్ మా మాజీ సైనికుడు ఆయన జరిగిన అన్యాయం అన్యాయ వాసులో చేయాల ఎందుకంటే ఆయన మామూలు అయితే ఈ రిటైర్డ్ ఎంప్లాయీస్ కు పన్ను రాయితీ పన్ను రాయితీ అయితే ఆ పన్ను రాయితీ కోసం మున్సిపల్ చుట్టూ ఆరు నెలల తిరిగి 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 ఆయన కాలేజ్ పోయిన తర్వాత అది ఇవ్వడానికి అతను ఆ మున్సిపల్ ఉద్యోగులు మాట్లాడిన తీరు ప్రవర్తించిన తీరు అన్ రివార్డ్స్ వల్ల ఆయన అక్కడే క్షోభ కలిగి మరిగణించినాడు అయితే మానవులతో హృదయం ఉన్న కమిషనర్ గాని ఆ ఉద్యోగులు గాని ఆయన ఇండియా పోవడము ఆయన చెప్పం వాళ్ళకు హాస్పిటల్ తీసుకొని కూడా ముందు రాలేదు అంటే ఇంత కఠినత్తు హాస్పిటల్ పోయిన తర్వాత కూడా ఏదో ఠాకూర్ సినిమాలో జరిగినట్టు ఆసుపత్రి వాళ్ళు కూడా దోచుకున్నారు ఇరవై వేలు ఒకరు నలభై వేలు ఏమిటి ఏం జరుగుతుంది ప్రపంచం ఇంత అన్యాయానికి వీళ్ళకి జరిగిన అన్యాయము భవిష్యత్తులో ఎవరికి జరగాలని ఎప్పుడైనా సరే నింజాలో ఇంతమంది పద్నాలుగు మంది మైనార్టీ కౌన్సిలర్స్ ఉన్నారు ఎమ్మెల్సీ ఎమ్మెల్యే తర్వాత మన మైనార్టీ కమి మైనార్టీ చైర్మన్ ఇంతమంది మున్సి మైనార్టీ ఉండి మైనార్టీ ఓట్లు ఓట్ల మీద గెలిచి మైనార్టీ ఓ లేదా చెప్పుకొని మైనార్టీ దయా మీద అదువు అలంకరించి వాళ్లకు కనీసం ఒక మైనార్టీ అమ్మాయికి ఒక మైనార్టీ యోధునికి జరిగిన అన్యాయానికి తల మానవత్వం ఉందా లేదా అని మీరు ఇంత కఠినంగా రంజాల మైనార్టీ ఓట్ల మీద గెలిచి మీరు మైనార్టీ వాళ్ళ గురించి పట్టించుకోలేకపోతున్నారు ఇది చాలా దౌర్భాగ్యం మేము మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేసామంటే ఇది రాజకీయం కాదు మా యొక్క ఆక్రోషం మా యొక్క ఆవేదన మీ ముందర పెడుతున్నాం ఎందుకంటే మీరు నంద్యాలకు తండ్రి లాంటి వాళ్ళు రాజకీయ నాయకులు అయినా కావచ్చు మీరు మినిస్టర్ అయినా కావచ్చు ఎమ్మెల్యే కావచ్చు ఎమ్మెల్సీ కావచ్చు చాలా మంది ఉన్నారు వీళ్ళందరూ మా ఓట్ల మీద గెలిచినప్పుడు మీరు మమ్మల్ని గురించి ఎందుకు పట్టించుకోరు ఇప్పటికే న్యాయ పోరాట సమితి తర్వాత ఇందాకుమార్ సోదరుడు చెప్పిన డిమాండ్స్ వాళ్ళకి జరిగిన అన్యాయానికి ఎవరికి జరగకూడదని ఆ అమ్మాయికి తప్పనిసరిగా ఉద్యోగం ఇవ్వాలి నెక్స్ట్ వాళ్ళకి జరిగిన ఆ అన్యాయానికి వ్యక్తిగత ప్రభుత్వము ప్రభుత్వం ఇస్తారో ఎవరు ఇస్తారో యాభై లక్షలు వాళ్ళకు ప్రకటించాలి తర్వాత ఆ యొక్క ఆయన మృతికి కారణమైన ఆ ఇద్దరు ఉద్యోగులలో

ల మయమైపోయింది ఎక్కడైనా కార్గిల్ వీరుడే కాదు మాజీ సైనికులకు ఇంటి పన్ను రద్దు చేయాలనే రూల్ ఉంది రద్దు చేసినారు ఆరు నెలల వరకు కూడా రిజర్ల్యూషన్ పాస్ అయిన తర్వాత ఇవ్వకపోవడం అంటే అక్కడనే అవినీతి జరిగింది ఆ అవినీతితో విసిగి వేసారి అతను హార్ట్ అటాక్ వచ్చి కుప్పకూలి చనిపోయాడు మరి దీనిపైన ఈరోజు అనేక మంది మంత్రులతో సైతం చనిపోవడానికి గ్యారంటీ లేదంటారు నేను ప్రశ్నిస్తున్నా గతంలో ఇదే సెంటర్ లో అబ్దుల్ సలాం కుటుంబం చనిపోతే ఆ కుటుంబానికి హత్య చేసినారని ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు న్యాయశాఖ మంత్రి ఫారూక్ గారు అదేవిధంగా మైనార్టీ సంక్షేమ శాఖ చైర్మన్ మౌలానా ముస్తాఖ పాటు మేమందరము పోరాడేము ఆ రోజు ఇరవై లక్షల రూపాయలు ఇచ్చినారు వాళ్ళ కుటుంబానికి ఉద్యోగం ఇచ్చినారు వాళ్ళ కుటుంబానికి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు మరి ఈ రోజు ఎందుకు ఆ విధమైన పద్ధతుల్లో మీరు చేయలేకపోతున్నారు ఇదే ఫారూక్ గారు ఆ రోజు ఎమ్మెల్సీగా ఉండి హోం హోంమంత్రికి మీరు సిబిఐ ఎంక్వైరీ జరిపమని అడిగినారు మరి మేము కూడా ఈరోజు సిబిఐ ఎంక్వైరీ జరపండి వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయండి చేయకపోతే గతంలో ఏ విధంగా అయితే ఆత్మహత్య కారకులైన వాళ్ళను మేము పోరాడినాము అదే పద్ధతిలో దశల వారి పోరాటం చేస్తాము వాళ్ళ ఎక్స్గ్రెస్ ఇవ్వాలా కుటుంబానికి ఉద్యోగం ఇవ్వాలా వాళ్ళ పెన్షన్ వెంటనే శాంక్షన్ చేపించాలా వాళ్ళకి రావాల్సిన బకాలు ఇవ్వాలా ఇంటి పన్ను రద్దు చేయాలా దీనిపైన సిబిఐతో సమగ్ర విచారణ జరిపించి మున్సిపల్ కమిషనర్ను ఆ ఉద్యోగులను అందరినీ ఉద్యోగం నుండి తొలగించాలని ఆవాస్ కమిటీ ముందు నుండి డిమాండ్ చేస్తున్నాము ఈ రోజు కూడా అదే డిమాండ్ చేస్తున్నాము ఆ విధమైన పద్ధతుల్లో రెజల్యూషన్ పాస్ అయిన తర్వాత నేను ఒకటి తెలియజేస్తున్నా ముఖ్యమంత్రి మైనార్టీ వాళ్ళకి కానీ ఎవరికి కానీ ఇంత డబ్బులు ప్రకటించిన వెంటనే ఆ సిఎస్ కు అందరికీ సరుకులు ఇస్తారు అవి అమలు జరుగుతున్నాయని కింది స్థాయి కలెక్టర్లు అధికారులను తెలియజేస్తారు వాళ్ళు ఆ విధంగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది మరి ఇక్కడ కూడా అదే పద్ధతి కానీ ఆ పద్ధతి చేయడం ఎక్కడెక్కడ లంచం వస్తుంది ఎక్కడెక్కడ డబ్బులు వస్తాయి ఆ పర్యటనలు ఉన్నారు నిన్ననే పద్దెనిమిది కోట్లు మున్సిపాలిటీకి అప్పు ఉందని పేపర్లలో వచ్చింది మరి అప్పులు వసూలు చేయలేరు లంచాలు వసూలు చేస్తారు ఇటువంటి కారకులైన అధికారులను శిక్షించాలి వాళ్ళకు న్యాయం చేయాలి ఇవ్వాలి అదే సందర్భంలో ముస్తక్ మౌలానా ఫారూక్ చైర్మన్ ఎమ్మెల్సీ ఇషాకు వీరందరూ మద్దతుగా నిలబడి ముఖ్యమంత్రితో మాట్లాడి న్యాయం చేయాలా లేకుంటే మీ పదవికి భవిష్యత్తు ఉండదని హెచ్చరిక చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుడు ఎంతో పురాతనమైన పురపాలక సంఘంలో ఈ రోజు అవినీతి కోరుకుపోయింది ఎక్కడ చూసిన పురపాలక సంఘం పేరు రాష్ట్ర వ్యాప్తంగా అవినీతిలో నంబర్ వినిపిస్తుంది కార్కి వీరుడు కార్కి యుద్ధంలో పాల్గొన్న సైనికుడు మాజీ సైనికుడు దేశానికి ఇరవై నాలుగు సంవత్సరాలు దేశానికి సేవ చేసిన వ్యక్తి ఆ వ్యక్తిని కార్గీలో పోరాడి శత్రు సైన్యాలకు ఎగిరించి నిలబడిన వ్యక్తిని ఈ రోజు మున్సిపల్ సిబ్బంది చర్యల వల్ల చంపేశారు ఇది ఎంతో దౌర్భాగ్యమైన సిబ్బందిలో ఆయన ఆరు నెలలు మున్సిపల్ కమిషనర్ పన్ను నాయకులకు సిబ్బంది దీనికి కారణమైన మున్సిపల్ సిబ్బంది మున్సిపల్ కమిషనర్ ఈ రోజు ఇదే మున్సిపాలిటీలో ఈరోజు కౌన్సిల్ మీటింగ్ కలుగుతుంది కూర్చొని ఏసీ రూమ్ లో కూర్చొని ఆయన మాట్లాడుతున్నారు వాళ్ళ వల్ల చనిపోయిన ఫ్యామిలీ రోడ్డు మంత్రి కోసం పోరాడుతుంది ఎక్కడికి న్యాయం ఇదేనా న్యాయం అని నేను ప్రశ్నిస్తున్నాను ఈ కుటుంబం ఆయన చనిపోవడం వల్ల ఈ కుటుంబం రోడ్లో పడింది ఇక్కడ ఎవరు రాజకీయాలు చేయడం లేదు ఇక్కడ రాజకీయాలు మాకు అవసరం కూడా లేదు ఆ కుటుంబానికి న్యాయం జరగాలి ఆ కుటుంబానికి జరిగినట్టు మరొక కుటుంబము మరొక కుటుంబము తిరిగి

మరి మన పెద్ద మా ఇంటి కదా కరుకుంటున్నాము అయ్యా ఆ రోజు మీరు నిరసన చేయాలంటే మేము చేయలేదు ఎందుకంటే గౌరవం నుంచి కానీ మీరు వచ్చి దాదాపుగా నిర్ణయాలకు వచ్చి మా హలో కావస్తుంది ఇంతవరకు ఈ కుటుంబం మీరు కావలేదు వీళ్ళ బాధ ఏముంటో తెలుసుకోలేదు దయచేసి వీళ్ళ కుటుంబానికి కావండి వీళ్ళకి వచ్చిన ప్రాబ్లమ్స్ ఉంటే కనుక్కోండి వాళ్ళకు దయచేసి మీరు న్యాయం చేయండి మేము డిమాండ్ చేస్తున్నాము మీరు కాకుండా ఇంకెవరు చేస్తారు న్యాయం వీళ్ళకి మీది బాధ్యత ఉంది కదా మీకు మేము ఓట్లేసి కల్పించాము మీరు మా రిప్రజెంటేషన్ మీరు మా ఎమ్మెల్యే మీరు మా మంత్రి మీరు మా ఖాతాల్లో కూడా మీరే ముందు ఉండాలని కోరుకుంటున్నాము మాకు ఏదైనా ప్రాబ్లం వస్తే ఏదైనా ఇబ్బందులు వస్తే మీరు రావాలి మీరు ఉండాలి మరొకటి కూడా చెప్పదలుచుకోని సభాముఖంగా వీళ్ళకు ఏది కూడా చేసినా మీరే చేయాలి దయచేసి మీరు చేయండి ఆ క్రెడిట్ కూడా మీరే తీసుకోండి మేము కూడా మీకు చేయబడతాం వీళ్ళకి న్యాయం చేస్తే కుటుంబానికి న్యాయం చేస్తే సమాముఖంగా తెలియజేస్తున్నాం తర్వాత న్యాయపరాలు ఫామ్ అయిన తర్వాత ఈ కుటుంబం తరఫున మేము మూడు డిమాండ్ పెడుతున్నాము మొట్టమొదటి డిమాండ్ నంద్యాల మున్సిపల్ కమిషనర్ మున్సిపాలిటీ పెద్ద ఆయన తప్పు ఇది మీరు హండ్రెడ్ పర్సెంట్ తప్పు ఉంది ఆరు నెలలు నూట అరవై తొమ్మిది రోజులు మీరు ఈ కుటుంబాన్ని మీ ఆఫీస్ చుట్టూ తిప్పుకున్నారు మీ తప్పు మున్సిపల్ కమిషనర్ ని సస్పెండ్ చేయాలి నంద్యాల మున్సిపల్ కమిషనర్ ఆ ఇతర సిబ్బంది అయితే దౌలత్ ఖాన్ గారు మాజీ సైనికులు దౌలత్ ఖాన్ గారితో తప్పుగా మాట్లాడినారు వాళ్ళ ఫ్యామిలీ ఇబ్బంది పెట్టారు వాళ్ళిద్దరిని డిస్మిస్ చేయాలి ఇది మా మొదటి డిమాండ్ రెండవ డిమాండ్ ఈ కుటుంబానికి ఆర్థిక ఏమీ లేవు వీళ్ళు మన కొండ కూడా ఈఎంఐ నెలకు ముప్పై వేల రూపాయలు ఈఎంఐ కట్టాలి ఆ డబ్బులు కూడా కట్టాలి వాళ్ళు కూడా సంపాదన చేసే వ్యక్తి లేడు దయచేసి ఈ కుటుంబానికి యాభై లక్షల రూపాయలు ఎక్స్ప్రేషన్ చేయండి దానితో పాటు మూడో డివైడ్ ఏమనగా ఈ కుటుంబానికి జీవనోపాధి లేదు ఎవరు లేరు వాళ్ళ ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగం మాత్రమే ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చి ఆ కుటుంబానికి జీవనోపాధి కల్పించాలని గౌరవీయులైన మైనారిటీ శాఖ మంత్రి వయలు న్యాయ శాఖ మంత్రి కోరుతున్నారు అదేవిధంగా గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్ అభ్యర్థిస్తున్నాను అంటే ఇట్లాంటి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ బుక్ చేస్తే ఎప్పుడు రాబోయే ఆఫీస్లో కూడా భయం ఉంటుందని దయచేసి మీరు వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ పెట్టి శిక్షించాలని కోరుకుంటున్నారు అదేవిధంగా ఈ ప్రోగ్రాం ఇద్దరు వేల వృద్ధికి న్యాయ పోరాట చేస్తున్న ఈ కమిటీ కన్వీనర్ గారికి ఈ పోరాట ఉద్యమంలో నాతో పాటు పాల్గొంటున్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యంగా ఇవాళ చెప్పారు టోటల్ గా నంద్యాలంటే ఒక ఎంతో గౌరవము ఉన్నత విలువ కలిగేది అదేవిధంగా మున్సిపాలిటీ ఉంది మున్సిపాలిటీకి నూట పదహైదు సంవత్సరాల చరిత్ర ఉంది కానీ ఆ చరిత్రను తిరగాల్సిన ఒక బ్రెడీ పాస్టర్ కమిషన్ ఎవరంటే ఇప్పుడున్న కమిషనరే ఎందుకంటే ఆయనకు తెల్లవారి నుండి రాత్రి పదిహేను లంచాలు ఎక్కడ వస్తున్నాయి ఎక్కడ మున్సిపాలిటీ కబ్బా చేసిన వాళ్ళతో డబ్బులు తీసుకోవాలా అనే ఆలోచన చేస్తామని ఎక్కడ విలువలేవు ఆ దాంట్లో భాగంగానే ఇవాళ దాదాపు పదహైదు రోజులు ముండి ఇవ్వాల్సిన కాను ఇంటి పన్ను రసీదు రుసు ఇవాళ ఆరు నెలలు గడిచినా గాని ఇవ్వగా ఏదన్నా ఇస్తానని ఆశిస్తూ తర్వాత ఆయన చనిపోయిన వరకు చనిపోయిన పదహైదు నిమిషాల్లో ఆయన మనకు అనుమతి ఎదవ అనేది ఇప్పుడు తెలుస్తుంది మేము కమిటీ తరఫున ఇక్కడున్న నాయకులు అందరు ఉన్నారు అందరూ మైనార్టీ పదవులు చెప్ప మైనార్టీ పేరు చెప్పి పదులు బదులు కానీ ఇవాళ రోడ్డు మీద ఎక్కేది ఒక మేమే అనేది గెలవక చెప్తున్నాం ఈ రోజు ఎమ్మెల్సీ ఉన్నారు అదే విధంగా మన మైనార్టీ పార్టీ కార్మిక ఉన్నారు గతంలో ఈ అబ్దుల్ సలాం కుటుంబము చనిపోతే ఇదే మున్సిపల్ కార్యాలయం నుండి ఎంతో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చేశాం కానీ ఇవాళ ఉన్న మైనార్టీలు ఏదో పరమాశాలు గాని వీళ్ళకు భద్రత కల్పించడం లేదు శాశ్వత పరిష్కారం చూపడం లేదు మేము ఈ న్యాయ పోరాట కమిటీ తరపున ఒక్కడే డిమాండ్ చేస్తున్నాం ఇప్పుడున్న నాయకులు పెద్దాయనని చెప్పగలుతున్న మన పెద్దాయన నందాల శ్రద్ధ మంచి మెండంపెడి ఫారూక్ గారు వీరి కుటుంబానికి సంచినంగా ఇచ్చి మీ డిమాండ్ నెరవేర్చాలా లేని పక్షంలో ఇక్కడ జరిగే ఉద్యమం ఇది ఆరంభమే ఇది ఆరంభమే ఈ ఆరంభము ఇంకా ముందుపోయేందుకు అందరూ అధికారంలో పోలీస్ అధికాలు సాకరించాలా ఒక సైనికు ఉద్యోగికి జరిగిన అన్యాయానికి మనమందరము వారికి అండగా ఉండి భరోసా ఇచ్చి వద్దలు కనిపించేందుకు ఈ ఉద్యమం ఆపకుండా మీ సహకారం ఉండాలని తెలియజేస్తూ రాబోయే కాలంలో ఇలా సమస్య పరిష్కారం కాకపోతే ఇదే ఈ బ్యానర్ పైన ఇంకా భవిష్యత్తు ఉద్యమాలు నిర్మిస్తామని చెప్పి ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం హాజరైన ప్రతి హృదయపూర్వక నమస్కారాలు మరి మీకందరికీ తెలుసు ఏదైతే గారు వీరుడు మరి రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగి తనకు రావాల్సిన ఏదైతే హౌస్ ట్యాక్స్ ఎగ్జిబిషన్ గురించి గత ఆరు నెలల నుంచి వారు వారి కుటుంబం వారి బిడ్డలతో సహా పలు మున్సిపాలిటీకి సందర్శించి రిక్వెస్ట్ చేసినప్పటికీ అదేవిధంగా మున్సిపల్ కౌన్సిల్లో ఈ ఎగ్జిబిషన్ ఆమోదం పొందినప్పటికీ వారు ఆ ఎగ్జామిషన్ లెటర్ ట్యాక్స్ ఎగ్జామిషన్ లెటర్ వారి చేతికి ఇవ్వకుండా నానా రకాలుగా ఇబ్బందులు గురి చేసి శుక్రవారం రోజు వారు వారి పుట్టతో సహా ఆ రోజు ఉన్నాయని మరి తీవ్ర ఆందోళనతో ఆఫీస్ లో మధ్యాహ్నం భోజనం చేయకుండా కూడా అక్కడ అందరినీ వేడుకోవడం ఆ వేడుకోవడంలో కొంతమంది మున్సిపల్ అధికారులు వారిని మనం చెప్పరాని భాషలో దుర్భాషలాడి కాలాన్ని తీవ్ర మనోవేదన ఏదైనా పోయి వారు ఒక్కడే మరి గుండెపోటుతో చనిపోవడం చాలా బాధాకరమైన విషయం ఈ విషయం నిందాల పట్టణ ప్రజలందరికీ తెలుసు మరి మామూలుగా రావాల్సిన ఎగ్జామిషన్ ను ఆరు నెలలు తిప్పుకోవడం మరి అదేవిధంగా మున్సిపాలిటీలో మరి జరగాల్సిన పనుల గురించి పదహైదు రోజుల్లో ఈ పని పదహైదు రోజుల్లో ఆ పని అని బోర్డు పెట్టి దాన్ని ఏమాత్రం పాటించకుండా ప్రజల జీవితాలతో వెళ్లటం ఆడుతున్నా మరి మున్సిపాలిటీ చాలా గర్విస్తున్నాం మనం ఏ ప్రభుత్వానికో మరి మంత్రికో వ్యక్తిగతంగా కానీ ప్రజా సంఘాల గాని ఎప్పటికీ విరోధం కాదు కేవలం ఒక సమాజంలో ఉన్నాం మరి సత్య సమాజంలో ఉన్నాం కాబట్టి తోటి మానవుడు అన్యాయంగా ప్రాణాలు వర్జినా కాబట్టి మానవాదులంతా దీనికి మనము ఈ కార్యక్రమానికి సహకరించాలి మరి కోరికలు ఏం కోరడం లేదు ప్రభుత్వానికి మరి జాతకాని విషయాలు ఏం కాదు చాలా సింపుల్ మరి గవర్నమెంట్ అనుకుంటే ఏ పనైనా చేయగలుగుతుంది మనం కోరేది ఒక్కటే వారికి వారి కుటుంబంలో జీవనోపాధి ఉన్నవడే వెళ్ళిపోయినాడు ఆ పెన్షన్ సగానికి సగం తగ్గిపోతుంది అదే విధంగా ఇప్పుడు ఆ ఇల్లు తీసుకునేది కూడా లోన్ లో ఉంది దానికి ఈఎంఐ కట్టాల్సిన బాధ్యత కూడా వాళ్ళపై ఉంది కాబట్టి లక్షల ప్రకటించాలి ఇంట్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలి మరి అదే విధంగా ఏదైతే ఈ మొత్తం ఎపిసోడ్ తారీఖులైన మున్సిపల్ సిబ్బందిపై తీవ్రమైన చర్యలు తీసుకోవాలి ఇప్పటికీ మించిపోలేదు దీనికి ఎవరికో క్రెడిట్ పోతుంది ఎవరో దీనికి ఏదో క్రెడిట్ కొరకు చేస్తున్న ఉద్యమం అయితే రాదు ఖచ్చితంగా ఇటువంటి మానవ పనులు చేసినప్పుడు మనం విలువలు పెరుగుతాయి తప్ప మనకు ఏమాత్రం పోయేది ఉండదు వచ్చేది ఉండదు కాబట్టి మరి ప్రభుత్వము మరి మంత్రి గారు మంత్రి గారికి ఇక్కడ ఉన్న వాళ్ళలో ఏ ఒక్కరూ వ్యతిరేకం కాదు ఆయన ఇంకా ఉన్నత స్థానాలకు పోవాలని ఆశిస్తున్న వారే చాలా మంది ఉన్నారు కాబట్టి దీన్ని బేషాలకుండా దీనిపై చర్చలు జరిపి లేదా మనం ఎవరితో సమానం లేకుండానే ఆ కుటుంబంతో మాట్లాడి మూడు ప్రధానమైన డిమాండ్ నెరవేర్చి దీనికి సరైన చర్యలు తీసుకుంటే చాలా బాగుంటుంది లేనిజో లేనిచో ఇక్కడికి ఇది కాదు ఇందాక మిత్రులు చెప్పినట్టు ఇది ఆరంభం మాత్రమే ఇది ఇంకా ప్రజల్లోకి పోలేదు కాబట్టి చాలా తక్కువ సంఖ్యలోనే మేము ఇక్కడ ఈ నిరసన ముందు ప్రజలకు ఈ మెసేజ్ పోవాలనే ఉద్దేశంతో ఇక్కడ మేము గ్యాదర్ అయినాం దీన్ని మేము సీరియస్ గా తీసుకుని ముందు ముందు కాలంలో చేయబోయే ఆందోళనకు మరి ఇక్కడ ఉన్న ప్రభుత్వమే బాధ్యత వహించవలసి ఉంటుంది కావున దీన్ని సీరియస్ గా తీసుకుని ఈ సంస్కారం పరిష్కారం చేసి వారి కుటుంబంకు